హాయ్ అండి, ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కదా, అందుకని శ్రీకృష్ణుడికి కావాల్సిన పూజకు కావాల్సిన పువ్వులు అన్నీ తీసుకొచ్చి రెడీగా పెట్టుకున్నాను. పూజ స్టార్ట్ చేసుకుందామని పూజ స్టార్ట్ చేసుకుందాం. నీళ్ళతో అభిషేకం చేసి కృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ. గంధము పసుపు కుంకుమతో అభిషేకం. జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ. గులాబీలతో జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. మల్లెలు జై శ్రీకృష్ణ. తులసి దళాలు జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ. వారికి చంద్రహారం వేసుకుందాం. చంద్రహారం వేసుకున్నాను స్వామివారికి. ముత్యాలు, గులాబీలు, ఉయ్యాలలో గులాబీలు పోస్తున్నాను. పచ్చ గులాబీలు, మల్లెలు, పారిజాతాలు. ముత్యాలు స్వామివారికి. కృష్ణయ్యను ఉయ్యాలలో పడుకోబెడుతున్నాను. మల్లెలు కన్నయ్యను పడుకోబెట్టినాను ముత్యాలలో. కృష్ణయ్యను ఉయ్యాలలో పడుకోబెట్టాను. పువ్వులతో ఉయ్యాల తయారు చేసుకున్నాను నేనే తయారు చేసుకొని కన్నయ్యను ఉయ్యాలలో పడుకోబెట్టాను. జై శ్రీకృష్ణ కన్నయ్య.
ఆరదిద్దాం కన్నయ్యకు. శ్రీకృష్ణ. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ రాధాకృష్ణ విగ్రహానికి శ్రీకృష్ణ అష్టోత్తర శతనామాలతోటి అర్చన చేసుకున్నాను. ఇక్కడ కృష్ణయ్యను ఉయ్యాలలో వేసి ఊపాను. జూలా జూలా. జై శ్రీకృష్ణ. చిన్ని కృష్ణయ్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు.